ఇప్పుడు మనం హైదరాబాదులోని నేరేడ్మెట్ ప్రాంతంలో ఉన్న ఒక బాలుర హాస్టల్ భవంతికి వచ్చాం. ఇక్కడ సేవాభారతి వారి ఆధ్వర్యంలో నడుస్తున్న శంకర నిలయం అనే ఈ భవంతిలో ఎంతోమంది పేద విద్యార్థులు, బాలురు ఇక్కడ ఉండి గవర్నమెంట్ స్కూల్స్లో వారి విద్యాభ్యాసం కొనసాగిస్తున్నారు. మల్కాజ్గిరి ప్రాంతంలోని ఆనందబాగు ఏరియాలో ఉన్న త్రిశక్తి సేవా సమితి సభ్యులు ఈరోజు ఈ హాస్టల్కు వచ్చి ఈ విద్యార్థులందరితో కాసేపు గడిపి వారికి మంచి మాటలు చెప్పి వారితో పాటు ఈ పండుగని ఇక్కడ జరుపుకొని వారికి భోజన కార్యక్రమాన్ని కూడా వారి స్వచ్ఛంద సంస్థ తరపున అందచేశారు. శ్రీ విశ్వావసునామ సంవత్సర తొలి రోజున అంటే ఉగాది రోజున ఒక మంచి కార్యక్రమంతో తమ సేవలకు శ్రీకారం చుట్టి నిరంతరం కొనసాగించాలని ఉద్దేశంతో వారు ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. వారు వారి కార్యక్రమాలను విస్తృతంగా చేస్తూ నిర్విఘ్నంగా కొనసాగించాలని మనము కోరుకుందాం.
ఈరోజు గత సంవత్సరం మాదిరిగానే త్రిశక్తి సేవా సమితి అమ్మగారు సూర్యకుమారి అమ్మగారు, మళ్ళీ రవి గారు, మిగతా కొత్త సభ్యులందరూ అందరూ ఉత్సాహవంతులై మనందరి కోసం మన దగ్గర ఒకసారి కలిసిపోదాము, లాస్ట్ టైం వచ్చాము, ఎలా ఉన్నారు, ఏ క్లాస్ చదువుతున్నారు, అభివృద్ధి ఉందా లేదా అని చెప్పేసి స్వయంగా వచ్చి మీ అందరికీ ఒక చోట వారు భోజనము ఏర్పాటు చేశారు మనందరికీ కూడా. ఈరోజు నుంచి మనము ఇంకొంచెం సంకల్పం తీసుకొని ఇంకా బాగా చదువుకోవాలి అని చెప్పేసి ఉగాది సంవత్సరానికి మనము సంకల్పం తీసుకునేటువంటి రోజు ఈరోజు. అందరికంటే ముందుగా అమ్మ వాళ్ళు అందరు చేసిన తర్వాత రెండు దానాలు చేస్తారు ముందు ముఖ్యంగా. ఒకటి అన్నదానం, మహాదానం. అంటే మన ఒక్కలమే కాకుండా అందరూ పండుగ రోజు అందరూ కలిసి తిన్నప్పుడు వల్ల దాంతో మనందరికీ కూడా సంపూర్ణటువంటి ఒక సంతోషం కలుగుతుంది. అన్నదానం మహాదానం. అలాగే విద్యాదానం అతఃపరం, దానికంటే గొప్పది విద్యాదానం. విద్యాదానం చేయాలి అనుకున్నప్పుడు పుస్తకాలు, పెన్సిల్స్ కూడా లాస్ట్ టైం మనకు అమ్మగారు వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో ఆ రెండు దానాలు చేస్తూ అందరికీ సమాజానికి ఇంత సేవ చేస్తున్నటువంటి త్రిశక్తి సేవా సమితికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సేవాభారతి శంకర నిలయం ఆధ్వర్యంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానమ్మా. ప్రతిసారి కూడా రండి, మా పిల్లల్ని దీవించండి.
బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలి. మన ఈ భారతదేశానికి, మన సార్ చెప్పిన భారతదేశానికి చక్కగా మీరు ఎంతో ఉపయోగపడాలి. బాగా చదువుకోండి. మీకు ఏదైనా చిన్న చిన్న సాయం కావాలంటే సాయం, అంతేగాని దానాలు కావు. కాబట్టి మనందరం ఒకటే, దానం కాదు ఇది. కాబట్టి మీరందరూ బాగా చదువుకోండి, సరేనా? ఎప్పుడైనా ఏదైనా కావాలంటే ఈ సార్ ద్వారా చెప్పించండి. మేమందరం మాకు తోచినంత వీలైనంత మా ట్రస్ట్ ద్వారా, మా సంస్థ ద్వారా మీకు హెల్ప్ చేస్ చేయడానికి మేము ట్రై చేస్తాం, సరేనా?
ఈరోజు సేవాభారతి తెలంగాణ ఆధ్వర్యంలో నడిచేటువంటి శంకర నిలయము ఆర్కేపురంలో ఉన్నాం మనం అందరం కూడా. ఈ సేవాభారతి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంచార జాతుల బాలుల ఆవాసం అన్నమాట. ఇక్కడ ఆ యొక్క సంచార జాతులు అంటే బుడబుక్కల వాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు, తర్వాత కాల్వల దగ్గర ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా తరతరాలుగా కూడా దేశ సేవ చేస్తుంటారు, మన హైందవ సంస్కృతిని కాపాడుతుంటారు. కానీ వారి పిల్లలకి మాత్రము ఎడ్యుకేషన్ ఉండదన్నమాట. విద్య కొరవైపులో తల్లిదండ్రులకు సాయం చేస్తూ వాళ్ళంతా కూడా సంచారంగా ఉండిపోతారనమాట. అలా కాకుండా వాళ్ళందరూ కూడా చదువుకోవాలి, పైకి రావాలి, అందరిలో సమాజంలో వారికి కూడా ఒక స్థిరమైనటువంటి స్థానం రావాలనే ఉద్దేశంతో సేవాభారతి ఆధ్వర్యంలో సంచార జాతుల పిల్లలందరూ బాలుల ఆవాసం, ఇది కమ్యూనిటీ హాస్టల్ అనమాట. వాళ్ళ అమ్మ నాన్నగారు ఉన్నారు చాలామంది, వాళ్ళ నాన్న ఒప్పించి మన మహేష్ గారు వాళ్ళందరినీ ఒప్పించి పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ చేద్దామని తీసుకొచ్చారు. ఇక్కడ దాదాపు ముప్పై రెండు మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేరేడ్మెట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. దానికి ఉదార మనసులు గల పెద్దవాళ్ళందరూ కూడా సహాయంతో ఈ యొక్క ఆవాసం నడుస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కావాల్సినప్పుడు స్కూల్స్లో వాళ్ళ పెన్సిల్స్, పెన్స్, తర్వాత పుస్తకాలు వాళ్ళను వాళ్ళు వచ్చి వారి వంతుగా సహాయం చేస్తుంటారు. అలాగే వారికి కూడా వారి పుట్టినరోజు సందర్భంగా, పండుగల సందర్భంగా వారికి మనము వారితో కలిసి భోజన సదుపాయాన్ని కూడా వారు ఏర్పాటు చేస్తారనమాట. అదా ప్రతిసారి శ్రీ త్రిశక్తి సేవా సమితి వారు ఇక్కడ వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి ఒక మంచి వాతావరణంలో పిల్లల్ని ఆశీర్వదిస్తారు. దానికి సేవాభారతి సందర్భన శంకర నిలయం తరఫున వారికి మరి మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి కూడా రండి, అందరికీ చెప్పండి, మా పిల్లల్ని ఆశీర్వదించమని కోరుతున్నానమ్మా. జై. ఈ పిల్లలందరూ కూడా నేరేడ్మెట్ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాము. ఇందులో ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ అనమాట ఈ బ్యాచ్. తర్వాత వాళ్ళందరిలో కూడా ఒక ఎడ్యుకేషన్ వచ్చేసి వాళ్ళు కూడా వాళ్ళ కమ్యూనిటీలో మంచి నాయకులుగా, లీడర్స్గా ఎదగాలని, తద్వారా వాళ్ళు కూడా ఒక గౌరవనీయమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పేసి మేము స్కూల్లో జాయిన్ చేశాము. ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ చదివిస్తాం మేము. టెన్త్ క్లాస్ తర్వాత వారి వారికి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేద్దామని ఒక ప్రోగ్రామ్ ఉంది. వాళ్ళు దేంట్లో దేంట్లో ఆసక్తి ఉన్నట్టయితే వారికి మెకానిక్స్ మెకానిక్గా, స్కూటర్ మెకానిక్గా, కార్ మెకానిక్గా, లేకపోతే వాషింగ్ మిషన్, ఏసీ ఇట్లాంటి స్కిల్స్ డెవలప్మెంట్ కూడా వాళ్ళు చేద్దామని టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత వాళ్ళ కాళ్ళపై నిల్చోవాలనుకుంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇస్తాము. సైడ్ బై సైడ్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తామన్నమాట. వాళ్ళ తర్వాత వాళ్ళ వాళ్ళ అభిరుచులు బట్టి వాళ్ళని పెట్టుకుంటాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే టెన్త్ వరకు మా ఉద్దేశం ఉందమ్మా. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి కొంచెం సిస్టంలో కూడా వాళ్ళకు అభివృద్ధి చెందాలని వాళ్ళ హోంవర్క్స్, ఆ ప్రాజెక్ట్ వర్క్ వచ్చినప్పుడు సిస్టంలో కూడా తీసి చూపిస్తుంటాము. మా సాయశక్తుల వాళ్ళని హెల్ప్ చేస్తున్నాం అనమాట.
ఈరోజు మనం ఇక్కడ ఉగాది పండగ జరుపుకుంటున్నాం. ఏంటి? ఆర్కేపురం నేరేడుమెట్టు ఆర్కేపురంలో ఉన్నటువంటి సంచార జాతుల ఆవాస భవనం శంకర నిలయంలో ఉగాది పండుగ జరుపుకుంటున్నాం. అసలు ఉగాది అంటే ఏంటో తెలుసా మీకు?
ఉగాది అసలు మనం సృష్టించిన వాళ్ళు ఎవరు? బ్రహ్మదేవుడు. మన అందరినీ తయారు చేసి మనం సృష్టించింది ఎవరు? బ్రహ్మదేవుడు. ఉగాది అనే పదము యుగాది నుంచి వచ్చింది. యుగాది, యుగ అంటే యుగము, కాలము, ఆది అంటే ప్రారంభము. అంటే యుగాది కాలం ప్రారంభమైంది అంటే యుగం ప్రారంభమైంది. అంటే మనం పాత తరాల్లో కనుక వెళ్తే మన ఋషులు ఏమని చెప్తున్నారంటే ఈ కాలం అనేది, ఈ కలికాలం, ఈ యుగం ఏదైతే ఉందో, కలియుగం ఏదైతే ఉందో అది ఉగాది రోజు నాడే ప్రారంభమైంది. అందుకే దీన్ని యుగాది అంటారు. అంటే ఈ కాలం ప్రారంభమైంది అని చెప్పి చెప్పడం కోసం యుగాది అని అంటారు. ఈ యుగాది అనేది మనకి యాక్చువల్గా ఇంగ్లీష్ సంవత్సరాల్లో ఏం చేస్తాం, జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ అని చెప్తాం. కానీ మన హైందవ సాంప్రదాయంలో, మన తెలుగు సంవత్సరాల్లో యుగాది అనేది మనకి ఫస్ట్ మన సంవత్సరం ప్రారంభమైన రోజు. మనకి నిన్నటి వరకు క్రోధీనామ సంవత్సరం, మనకి అరవై సంవత్సరాలు ఉన్నాయి. నిన్నటి వరకు మనకి జరిగింది ఏంటి? క్రోధీనామ సంవత్సరం. మనకి లాస్ట్ మంత్ వచ్చేసి ఫాల్గుణ మాసం, నిన్నటితోటి క్రోధినామ సంవత్సరం అయిపోయింది. మనకి కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేది చైత్ర మాసంలో వచ్చే మొదటి రోజు పాడ్యమి రోజు. ఈవేళ మనకి తెలుగు సంవత్సరాల్లో కొత్త సంవత్సరం మనకి ఈ రోజే ప్రారంభమవుతుంది. దీనినే యుగాది అని అంటారు. అంటే ఇప్పుడు ఈవేళ నుంచి మనకి స్టార్ట్ అయ్యే సంవత్సరం పేరేంటి? విశ్వావసు నామ సంవత్సరం. అంటే మనకి ఫస్ట్ ఈ యుగం అనేది ప్రారంభమైంది ఈరోజు. కాబట్టి ఈ యుగ ప్రారంభం చేసినటువంటి మహాపురుషుడు పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో బ్రహ్మదేవుణ్ణి ఫస్ట్ ఈరోజు ఎక్కువ కొలుస్తారు. ఎందుకంటే మనల్ని తయారు చేసి కాలాన్ని తయారు చేసిన ఆయన. ఫస్ట్ కాలం తయారైంది, దాని తర్వాత రోజులు, రోజుల నుంచి నెలలు, నెలల నుంచి సంవత్సరాలు, అలా అలా డివైడ్ చేసుకుంటూ వచ్చి చైత్రమాసంలో వచ్చే మొదటి రోజున జరుపుకునే పండగే యుగాది. అలాంటి ఎంతో ప్రాముఖ్యం ఉన్నటువంటి ఈ రోజు ఏదైతే ఉందో యుగాది, అదే రోజునాడు మా త్రిశక్తి సేవా సమితి, ఇప్పుడు మేము మీ దగ్గరకు వచ్చి మీ అందరికీ హెల్ప్ చేస్తున్నాం కదా, అదే రోజునాడు మా త్రిశక్తి సేవా సమితి అనేది ప్రారంభించడం జరిగింది. దీనికి యుగాదికి కాలం ప్రారంభించడానికి మెయిన్ కారకులు ఎవరు? బ్రహ్మదేవుడు మనం తయారు చేశాడు. అదే త్రిశక్తి సేవా సమితి ప్రారంభించి సేవ చేయాలని చెప్పి సంకల్పం వచ్చింది మా మేడం సూర్యకుమారి గారికి. అంటే ప్రతిదానికి ఒకళ్ళు మూలపురుషులు ఉంటారు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపంలో సేవ చేస్తారు. అలాంటి ప్రారంభం ఇచ్చింది మా సూర్యకుమారి గారు. ప్రతి సంవత్సరం మేము మీ దగ్గరకు వస్తున్నాం కదా, ప్రతి సంవత్సరము మేము మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఏది కావాలన్నా, అలాగే పండగల్లో కూడా మేము మీతో కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ప్రతి సంవత్సరంకి ఏడాది ఏడాదికి మీలో ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అంటే ఎవరైనా మీ దగ్గరికి వస్తున్నారు అంటే నెక్స్ట్ టైం ఆ అంకుల్ వాళ్ళు వస్తే మనం ఇంకా బాగా చదువుకుంటున్నాము, ఇంకా బాగా డెవలప్ అయ్యాము అని చెప్పేసి అంకుల్తో మాట్లాడాలి, సార్తో మాట్లాడాలి, మేడంతో మాట్లాడాలి. మేడం సార్ అని కాదు, అక్కడ ఆంటీ, అత్తయ్య, మామయ్య ఇలాగా రిలేషన్ కలుపుకొని వెళ్ళిపోవాలి. సేమ్ అదే టైంలో మనం బాగా చదువుకుంటూ మన కిందన ఇప్పుడు కొంతమందిలో టెన్త్ క్లాస్ ఉండొచ్చు, ఆ టెన్త్ క్లాస్ వాళ్ళు ఫిఫ్త్ క్లాస్కి, ఫోర్త్ క్లాస్కి, ఎందుకంటే వాళ్ళు మీ ముందు మీతో పాటు వచ్చారు కదా, మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తే నెక్స్ట్ కింద ఉన్న వాళ్ళు కూడా పైకి వస్తారు. అంటే ఈవేళ మనం ఎంత బాగా చదువుకుంటే రేపు పొద్దుట మనము ఇదే స్టేజ్లో మనం ఇంకొకరికి హెల్ప్ చేయొచ్చు.
ఇక్కడ మీరు ఉన్న ఈ పొజిషన్లో కొంతమంది డాక్టర్లు అవ్వచ్చు, కొంతమంది ఇంజనీర్లు అవ్వచ్చు, కొంతమంది కలెక్టర్లు అవ్వచ్చు, కొంతమంది ఐఏఎస్లు అవ్వచ్చు. ఎవరికి ఏ ఒక్కొక్కరికి ఒక గోల్ అనేది ఉంటుంది, ఉండాలి. ప్రత్యేకించి ప్రతి ఒక్కరు ఏదో ఒక గోల్ ఉండాలి. మనం ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇలాగే వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఉండకూడదు కదా. మనకంటూ ఒక ఎయిమ్ ఉండాలి. అరే ఈవేళ మనం ఈ బిల్డింగ్లో ఉన్నాం, రేపు పొద్దున ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, అది మన ఎయిమ్. ఓకేనా? ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా చదువుకోవాలి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా ప్రతి సంవత్సరం మేము మీ దగ్గరికి పండగ రోజులే కాదు, మీకు స్కూల్ బుక్స్ టైంలో కూడా మేము వచ్చి హెల్ప్ చేస్తున్నాము. అలాగే మా త్రిశక్తి సేవా సమితి నుంచి మీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా కానీ మేము అందిస్తాము. మీరు బాగా చదువుకోండి. రేపు పొద్దున మీరు కూడా ఇంకొకరు హెల్ప్ చేసే స్థాయికి ఎదగాలి. ఓకేనా? ఓకే, అందరూ బాగా చదువుకోండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
మల్కాజ్గిరిలో ఉన్నటువంటి అమ్మవాళ్ళు త్రిశక్తి సేవా సమితి నుంచి మనకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ వారందరూ కూడా ధన్యవాదాలు. సదా ఓం.
త్రిశక్తి సేవా సమితి సభ్యులు వారి చేతులతో స్వయంగా భోజనాన్ని పిల్లలకు వడ్డించి ఎంతో సంతృప్తి పడ్డారు. ఇది కదా నిజమైన పండుగ, ఇది కదా అసలైన ఉగాది పండుగ అని మనసులో సంతోషాన్ని వ్యక్తం చేసి పిల్లలకు వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. విద్యార్థులందరూ వారి విద్యాభ్యాసాన్ని చక్కగా కొనసాగించి జీవితంలో ఎన్నో ఉన్నత శిఖరాలు అందుకోవాలని కోరుకుంటూ